దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనము. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి వానిని జయించి ఉన్నారు, మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. ఇక్కడ 11వ వచనానికి పై వచనంలో 10వ వచనంలో మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయెను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. మనకిక్కడ 10వ వచనంలో ఏమని రాయబడి ఉంది? రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది. అవునండి, అపవాది యొక్క పని ఏంటంటే రాత్రింబగళ్ళు దేవుని దగ్గర మన గురించి ఏదో ఒకటి తప్పుగా నిందలు మోపటము, ఇంకా పాపంలో మనుషులు పాపంలో పడిపోయేలాగా చేయటము, ఇంకా మనుషుల్ని ఏదో ఒక విధంగా అన్ని విధాలుగా పడద్రోయాలని చూడటము, ఇలా అపవాది నేరాలు మోపుతానే ఉంటాడు నిత్యము. కానీ మనము ఎలా జయించగలమంటే క్రీస్తు యేసు యొక్క రక్తం ద్వారానే, ఆయన సిలువలో కార్చిన రక్తం ద్వారానే మనం వాటిని జయించగలము. యేసు ప్రభువారిని ముందుగా మాదిరిగా తీసుకొని మనకు వచ్చేటువంటి ప్రతి ఒక్క దానిని మనం ఎదిరించగలము, అపవాది దాడిని ఎదుర్కోగలము. అలానే మనకు ముందుగా ఉన్నటువంటి భక్తులు కూడా మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. అంటే ముందుగా చనిపోయినటువంటి భక్తులందరూ సాతానుని, అపవాదిని ఎదిరించారు. వాళ్ళ యొక్క ప్రాణాలను ఎక్కువగా ప్రేమించలేదు. వాళ్ళు తమ యొక్క ప్రాణాలను దేవుని కోసం అర్పించటానికైనా సిద్ధపడ్డారు. అందుకే వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి. హతసాక్షులుగా మరణించిన వారు ఎంతోమంది ఉన్నారు. మనకు వచ్చేటువంటి ప్రతిదినము మనకు వచ్చేటువంటి సమస్యల్ని మనం ఎలా ఎదిరించగలగాలి, అపవాదిని ఎలా జయించాలి అంటే మనము క్రీస్తు యేసు యొక్క రక్తం ద్వారా జయించగలము. అలానే మనకున్నటువంటి ముందుగా ఉన్నటువంటి భక్తులు ఏ విధంగా ఆత్మీయ జీవితంలో కొనసాగించబడ్డారో, వాళ్ళ ఆత్మీయ జీవితం ఏ విధంగా ముందుకు కొనసాగిందో వాళ్ళ యొక్క జీవితాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం వాటిని ఎదిరించగలము దినదినము. అయితే మనకి వచ్చేటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇంకా ఆర్థిక సమస్యలు ఏవైనా కావచ్చు.
కానీ వాటిని ఎదుర్కోవటానికి తగిన శక్తిని దేవుడే మనకి అనుగ్రహిస్తారు. యోహాను, యాకోబు తన తల్లిని తీసుకొని యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన రాజ్యంలో ప్రధానమైన స్థానాలను తమకివ్వమని అడిగినప్పుడు ఆయన కాదనలేదు. కానీ వాళ్ళు తన పనిని నిర్వర్తించగలిగితే, తన గిన్నెలోనిది త్రాగగలిగితే, తాను పొందిన బాప్తిస్మాన్ని పొందగలిగితే అలాంటి స్థానాలను ఇస్తానన్నాడు. ఇలాంటి సవాలును మనం ఎదుర్కోగలమా? మంచి మంచి వస్తువుల చుట్టూ కర్కశమైన అవరోధాలు ఉంటాయి. మనం వెళ్దామనుకున్న ప్రదేశం చుట్టూరా కొండలు, అరణ్యాలు, ఇనుపరథాలు ఉంటాయి. పట్టాభిషేకం పొందాలంటే ఆపదలను ఎదిరించి నెగ్గాలి. విజయ ద్వారాలకు గులాబీ పూలు, సిల్కు దారాలు, తోరణాలు, అలంకారాలు కావు. రక్తపు మరకలు, గాయపు మచ్చలే విజయ చిహ్నాలు. నువ్వు ఇప్పుడు ఎదుర్కొంటున్న శ్రమలన్నీ నీ కిరీటాన్ని నువ్వు గెలుచుకోవటానికి నీ దేవుడు నీకు అనుగ్రహించిన సాధనాలే. మనకి శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి అని మనం అనుకుంటాం. కానీ ఆ శ్రమల ద్వారానే దేవుణ్ణి మనము ఇంకా ఎక్కువగా తెలుసుకోగలుగుతాము. ఆ శ్రమల ద్వారానే మనము ఇంకా ఎక్కువగా మనం విజయాన్ని పొందుకోగలుగుతాము. కాబట్టి మన జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు మనం వాటిని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలి, కానీ వాటి నుంచి పారిపోవటానికి ఇష్టపడకూడదు. ఎక్కడి నుంచో కష్టం వస్తుందని, ఆకర్షణీయమైన శోధన వస్తుందని, మనకు సరిపడని క్లిష్ట పరిస్థితి ఎదురవుతుందని చూడకు. ఈరోజే దేవుడు నీ చుట్టూ ఉంచిన వాస్తవాల సవాళ్లను ఎదుర్కో. ఈ గంటలో, ఈ వారంలో, ఈ నెలలో నీకున్న సమస్యల సాలెగూడులోనే నీ కిరీటం చిక్కుకొని ఉంది. అతి కష్టమైన విషయాల గురించి ఈ లోకానికి ఏమీ తెలియదు. నీ అంతరంగపు లోతుల్లో యేసుకు తప్ప మరెవరికీ తెలియని, బయటకు నువ్వు ధైర్యంగా చెప్పలేని ఇబ్బంది ఒకటుంది. ప్రాణాలు పెట్టడం కంటే దుర్భరమైనది నీలో ఉన్న ఆ ముళ్ళు. పౌలు గారు తన యొక్క బలహీనత నిమిత్తము, కళ్ళకి వచ్చినటువంటి బలహీనత నిమిత్తము దేవుని ఎదుట ప్రార్థించినప్పుడు, అయితే దేవుడు ఆ ముళ్ళుని తీసివేయలేదు, కానీ నా కృప నీకు చాలును అన్నాడు. అవును, మన జీవితంలో ఎలాంటి ముళ్ళులున్నా కానీ, అనారోగ్యం కానీ, ఇంకా ఏదైనా కావచ్చు, ఎలాంటి ముళ్ళున్నా కానీ దాని ద్వారానే దేవుడు తన యొక్క కృపను అనుగ్రహిస్తారు. ప్రియ స్నేహితుడా, అందులోనే ఉంది నీ కిరీటం. ఆ శోధనను జయించి కిరీటాన్ని సంపాదించుకునేందుకు దేవుడు నీకు సహాయం చేస్తాడు. యుద్ధం ఎలా సాగుతుందనే ప్రశ్న లేదు, ఎంతసేపు జరుగుతుందనే భయం లేదు. చాలించుకోకు, పోరాడుతూనే ఉండు. రేపే నీ విజయగీతం వినిపిస్తుంది. ఈ మాటలను దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. కడలేని కడలి తీరము ఎడమాయ కడకున బ్రతుకునా. కడలేని కడలి తీరము ఎడమాయ కడకున బ్రతుకునా. గురిలేని తరుణాన వేరువగా నాదరినే నిలిచేవనా ప్రభు. గురిలేని తరుణాన వేరువగా నాదరినే నిలిచేవనా ప్రభు. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. జలములలో పడినే వెళ్ళిన అవి నా మీద పారవు. జలములలో పడినే వెళ్ళిన అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. అగ్నిలో నేను నడచిన జ్వాలలు నన్ను కాల్చజాలవు. హల్లెలూయా, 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 ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
విశ్వాసనావ సాగుచు పయనించు సమయాన నా ప్రభు, విశ్వాసనావ సాగుచు పయనించు సమయాన నా ప్రభు, సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవనా ప్రభు, సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవనా ప్రభు. హల్లెలూయా, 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 ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు నాయన. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. అయ్యా నా తండ్రి నాయన ప్రభా, నీ మాటలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా, మేము గొప్పవారంగా గొప్ప స్థానం మాకు కావాలంటే నా తండ్రి మాకు వచ్చే ప్రతి ఆటంకాలను మేము ఎదుర్కోవాలి. మాకు ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యలను, ముళ్ళు లాంటి నాయన ప్రభా పరిస్థితులు ఎన్నొచ్చినా వాటన్నిటిని ఎదుర్కోవటానికి మాకు తగిన శక్తిని మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాను. అయ్యా నా తండ్రి, మా కోసం మీరు సిలువలో మీ ప్రాణాన్ని నాయన ప్రభా పణంగా పెట్టారు నా తండ్రి. మీ రక్తాన్ని చిందించారు నాయన. ఆ క్రీస్తు యేసు రక్తం వలన నా తండ్రి నాయన ప్రభా మాకు విమోచన కలుగుతున్నది ప్రభా. అయ్యా, మేము అపవాదిని ఎదిరించగలుగుతున్నాం తండ్రి. అటువంటి కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, నీ కృపచేత ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా నా తండ్రి నాయన ప్రభా, అపవాదిని ఎదిరించలేక లోకంలో పడిపోతున్న వారు ఎంతోమంది ఉన్నారు నా తండ్రి నాయన. అటు వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. మరలా తిరిగి లేవనెత్తండి నాయన ప్రభా, సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను అనుగ్రహించండి ప్రభా.
అయ్యా నీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు. అయ్యా అపవాది మనుషుల మీద నాయన ప్రభు ఎన్నో నిందలు మోపుతూ ఉంటాడు నాయన. అయ్యా నిందలన్నింటినీ ఎదిరించే శక్తిని మాకు అనుగ్రహించండి నాయన ప్రభు. వాటన్నిటిని అయ్యా నాయన ప్రభు ఎదిరించి విజయకేతనం ఎగరవేసేటువంటి శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాను ప్రభా. సహాయం చేయండి. యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి.